లేదు, ఒక ప్లస్ అనేది తీసుకోండి. భారతదేశం యొక్క బొమ్మ కావాలి అంటే కనుక ఫస్ట్ చూడండి, ఇక్కడి నుంచి దీన్ని ఎలా కలిపాము, ఇక్కడి నుంచి దీన్ని ఎలా కలిపాము చూస్తున్నారా? అలా కలిపిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ప్లస్ అనేది ఎలా కనిపిస్తుంది చూడండి, దీన్ని తీసుకొచ్చి ఇలా కలుపుతున్నామండి. చూడండి ఎలా కనిపించింది అని ఏం చేస్తున్నామంటే ఇలా కలుపుతున్నామన్నమాట. చూస్తున్నారా ఎలా గీస్తున్నాం చూడండి, ఎలా కనిపిస్తుందో. ఎలా గీసిన తర్వాత సేమ్ ఇదే విధంగా ఒక చిన్న బాక్స్ ఒకటి తీసుకుని ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఎలా గీస్తున్నాం కదండి. ఇక్కడ భారతదేశం అనేది అవుట్లైన్ అనేది ఎలా వచ్చిందో, ఈ అవుట్లైన్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ ఏం చేస్తామంటే కనుక ఇక్కడ కనిపిస్తున్నటువంటి బాక్స్ అంటే అవుట్లైన్ గీతలు అని కనిపిస్తున్నాయి కదండి, ఈ గీతలన్నింటినీ జాగ్రత్తగా మీరు ఎరేజర్తో చెరిపేయాలండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ ఎరేజర్తో ఎప్పుడైతే చెరిపేశారో ఆ ఎరేజర్ చెరిపేటప్పటికి మనకి కొద్దిగా లైటింగ్తో ఎలాగంటే భారతదేశం అనేది కనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ YVS. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో భాగంగా మరొక కొత్త డయాగ్రామ్తో మేము ముందుకు వచ్చానండి. అందరికీ భారతదేశం యొక్క మ్యాప్ గీయాలని అనుకుంటారండి. అంటే ఇండియన్స్ అందరూ చాలామంది భారతదేశం మ్యాప్ని ఈజీ మెథడ్లో చేయండి, ఈజీ టెక్నిక్లో చెప్పండి అని అడుగుతారండి. గతంలో ఒక వీడియో తీసి పెట్టానండి, అది చాలామంది చూశారు కానీ దాన్ని అంత ట్రెండింగ్లో కూడా వెళ్ళలేదండి వీడియో. అయితే ఈసారి లెసన్ రూపంలో చెప్తే కనుక మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో భారతదేశం యొక్క అవుట్లైన్ మ్యాప్ అనేది ఎలా గీయాలి ఈజీ టెక్నిక్లో స్టెప్ బై స్టెప్ నీట్గా చెప్పడం జరుగుతుందండి. ఈ వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూస్తే కనుక ఈజీ టెక్నిక్లో అంటే అతి తక్కువ టైంలో భారతదేశం బొమ్మ అనేది 3 స్టెప్పుల్లో ఎలా గీస్తే 4వ స్టెప్లో ఎలా వస్తుందనే విషయాన్ని తెలుసుకుంటారండి. ఈరోజు చెప్పే వీడియో అనేది మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి డయాగ్రామ్లోకి వెళ్దామా? ఈరోజు India map, అదే నేను భారతదేశం యొక్క బొమ్మ భాగంగా ఏం చేస్తానంటే ఫస్ట్ కూడా అందరికీ ఒకే ఒక టెక్నిక్ అండి, ఏమీ లేదు, ఒక ప్లస్ అనేది తీసుకోండి. భారతదేశం యొక్క బొమ్మ కావాలి అంటే కనుక ఫస్ట్ కూడా ప్లస్ చేయాలండి. అంటే ఇది ఎలా పొడుగ్గా కనిపిస్తుంది, ఇక్కడ నుంచి కొద్ది పొడుగ్గా గీస్తామండి. ఇలా గీసిన తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే కనుక నెక్స్ట్ ఏం చేస్తామంటే కనుక ఇక్కడి నుంచి ఒక గీతని ఎలా గీస్తున్నామండి. చూడండి, నేను ఎలా అయితే గీసానో ఒక త్రిభుజాకార టైప్లో కనిపిస్తుంది, ఆ విధంగా గీయాలండి. అలాగే సెకండ్ స్టెప్లో కూడా సేమ్ అదే విధంగా చేస్తామన్నమాట. ఫస్ట్ ఏం చేస్తామండి, ఫస్ట్ ప్లస్ ఎలా తీసుకున్నామో చూస్తున్నారా, ఈ ప్లస్ అనేది ఎలా తీసుకున్నామో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఇస్తామండి. చూడండి, ఇక్కడ నుంచి దీన్ని ఎలా కలిపాము, ఇక్కడ నుంచి దీన్ని ఎలా కలిపాము చూస్తున్నారా. అలా కలిపిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ప్లస్ అనేది ఎలా కనిపిస్తుంది చూడండి, దీన్ని తీసుకొచ్చి ఇలా కలుపుతున్నామండి. చూడండి ఎలా కనిపించింది అని ఏం చేస్తున్నామంటే ఇలా కలుపుతున్నమాట. చూస్తున్నారా, ఎలా కనిపించేటప్పటికి మనకి భారతదేశం యొక్క అవుట్లుక్ అనేది కనిపిస్తుంటుందండి. అంటే ఒక మెథడ్లో చెప్పాలంటే కొద్ది భారతదేశం యొక్క ఆకారాలు కనిపిస్తుంటాయి. అంటే పై భాగంకి వచ్చేటప్పటికి ఏం చేస్తున్నామంటే కనుక దీన్ని ఒక బాక్స్ అని పెడుతున్నానండి. చూడండి, ఒక భారతదేశం యొక్క అంటే పై భాగంలో కనిపించే జమ్మూ కాశ్మీర్ అని ఉంటుంది కదా, ఆ భాగాన్ని పెట్టానండి. అలాగే యువతల వైపుకి వచ్చేటప్పటికి అరుణాచల్ ప్రదేశ్ ఇవన్నీ కనిపిస్తుంటాయి కదండి, ఆ అరుణాచల్ ప్రదేశ్ అన్ని కనిపించేలా పెట్టామాట. చూడండి ఎలా కనిపిస్తుందో. అలాగే థర్డ్ స్టెప్లోకి వచ్చేటప్పటికి చూస్తున్నారా, ఫస్ట్ స్టెప్ ఎలా చేసామో సెకండ్ స్టెప్ కూడా అలాగే చేస్తున్నాం అన్నమాట. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఫస్ట్ స్టెప్ లాగే సెకండ్ స్టెప్ కూడా గీస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇక్కడ నుంచి ఏం చేస్తున్నామంటే ఇలా గీత గీసానండి. ఇలా గీసిన తర్వాత దీన్ని ఒక త్రిభుజాకార టైప్లో మార్చామాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఒక క్రాస్ టైప్లో కనిపించేటువంటి త్రిభుజాకారం కనిపిస్తుందండి. ఇక్కడ క్రాస్ ఆకారంలో కనిపించే ఒక త్రిభుజాకారం కనిపిస్తుంది. అలాగే కిందకు వచ్చేటప్పటికి ఏం చేస్తున్నామంటే ఒక త్రిభుజాన్ని గీస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా కనిపించే ఒక భారతదేశం యొక్క అవుట్లుక్ అనేది కనిపిస్తుందండి. ఇప్పుడు ఒక చతురస్రాన్ని తీసుకుని వచ్చి ఏం చేస్తున్నామంటే ఒక బాక్స్ అనేది గీస్తున్నామండి. చూడండి ఎలా కనిపిస్తుందో, ఈ బాక్స్ అనేది ఇలా గీస్తున్నాం అన్నమాట. అలా గీసిన తర్వాత ఒక బాక్స్ అనేది ఇలా గీస్తున్నాం. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా గీసిన తర్వాత సేమ్ ఇదే విధంగా ఒక చిన్న బాక్స్ ఒకటి తీసుకుని ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇలా గీస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుంది, ఒక భారతదేశం లుక్ అనేది కనిపిస్తుందండి. అంటే first step, second step, third step, ఈ మూడు స్టెప్లు అయితే ఎప్పుడైతే వచ్చినాయో భారతదేశం బొమ్మ అనేది ఈజీ టెక్నిక్లో గీయగలుగుతారండి. అంటే చాలామంది భారతదేశం మ్యాప్ గీయడం అనేది, అవుట్లైన్ గీయడం అనేది చాలా కష్టం అండి అంటుంటారు. అంటే ఇవన్నీ స్కెచెస్ అని లైట్గా మన పెన్సిల్తో లైట్గా గీతలు గీసుకుంటే కనుక, వాటిని చెరిపితే చెరిగిపోయేలా ఉంటే కనుక మనం అవుట్లైన్ అనేది గీసేయచ్చండి. అయితే ఇప్పుడు ఫోర్త్ స్టెప్లోకి వచ్చేటప్పటికి బై ఇండియా అనేది ఎలా గీస్తున్నామో చూడండి. అయితే అందరికీ ఈ ఫోర్త్ స్టెప్ చెప్పడానికి ముందు ఒక చిన్న క్వశ్చన్ అండి. భారతదేశానికి భారతదేశము అనే పేరు ఎలా వచ్చింది క్వశ్చన్ అండి. ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ క్వశ్చన్కి ఆన్సర్ కావాలంటే ఎండింగ్లో చెప్తానండి, అదేంటో చూద్దాం. అయితే ఈరోజు భారతదేశం బొమ్మ అదేంటి India map అనేది తెలుసుకుంటున్నాం కాబట్టి India map ఫస్ట్ కూడా మనం చెప్పుకున్నది ఏంటంటే ఒక ప్లస్ అండి. చూస్తున్నారా, ఈ ప్లస్ అనేది జాగ్రత్తగా ఇలా గీసామన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ ప్లస్ అనేది జాగ్రత్తగా తీసిన తర్వాత ఒక బాక్స్ అనేది ఇలా గీస్తున్నమాట. అంటే ఒక త్రిభుజం. ఈ త్రిభుజం ఎలా గీసిన తర్వాత చూడండి ఎలా గీస్తున్నాం, ఇలా కనిపించిన త్రిభుజాన్ని ఎలా గీసామండి. చూస్తున్నారా, ఎలా కనిపించిన త్రిభుజాన్ని ఏం చేస్తున్నామంటే కనుక ఇక్కడ ఒక బాక్స్ అనేది గీస్తున్నాం అన్నమాట. చూడండి, అంటే ఇక్కడ మనకు అవుట్లైన్లో ఎలా వచ్చే ఫ్రీ హ్యాండ్తో ఎలా వస్తుంది అనే అవుట్లైన్ మ్యాపే చెప్తున్నానండి. చూడండి, ఒక బాక్స్ అనేది గీసామండి. అలాగే ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక బాక్స్ అంటే దీర్ఘ చతురస్రాకారాన్ని గీస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా గీసిన తర్వాత ఇక్కడ ఒక బాక్స్ గీస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుంది. ఎలా గీసినట్టు బాక్స్ని చూస్తున్నారా, ఎలా కనిపిస్తున్న బాక్స్లో మనకు భారతదేశం అనేది కనిపిస్తుందండి. ఈ భారతదేశం అనే బొమ్మ ఎలా వస్తుందో ఒకసారి చూద్దాం. ఇక్కడ డయాగ్రామ్ అంతా ఒక అవుట్లైన్ స్కెచ్ అనేది తీసుకున్నామండి. ఈ అవుట్లైన్ స్కెచ్కి మనం India map గీయాలంటే కనుక మన గీతలు అనేవి ఎలా మెలుకులు గీయడం, ఇలా పిచ్చగీతలు గీయడం అనేది మనం బాగా వచ్చు కాబట్టి అందరూ పెన్సిల్ పట్టుకున్న ఫస్ట్ వచ్చేటప్పుడు ఇలా వంపులు టింకర్ల కింద వస్తాయి కాబట్టి, వంకర టింకర్ల కింద వస్తాయి కాబట్టి అలాంటి వంకర టింకర్లన్నీ గీసుకుంటూ వెళ్ళాలన్నమాట. అది ఎలా గీస్తామంటే కనుక చూడండి, ఇక్కడ ఎలా కనిపించేటప్పటికి ఇక్కడ కనిపిస్తున్నటువంటి డయాగ్రామ్ని జాగ్రత్తగా తీసుకుని ఇలా ఒక స్కెచింగ్ అనేది డెవలప్ చేసుకున్నట్టుగా నీట్గా ఏం చేస్తున్నామంటే ఇలా కట్ చేసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా జమ్మూ కాశ్మీర్ అనేది మనం ఇలా చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా జమ్మూ కాశ్మీర్ అనేది నీట్గా చేసుకుని ఏం చేస్తున్నానంటే దీన్ని ఇలా చేసుకుని ఇలా తీసుకొస్తున్నాం అన్నమాట. చూడండి ఇలా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ గుజరాత్. చూడండి, అంటే ఉత్తర భారతదేశంలో కనిపించేటువంటి ఖండాలన్నింటినీ అంటే ఉత్తర భారతదేశంలో కనిపించే రాష్ట్రాలను చూపిస్తుంది అన్నమాట. అలాగే ఇక్కడికి వచ్చేటప్పటికి ఇలా సేమ్ అదే విధంగా చూపించిన తర్వాత ఈ భాగాన్ని జాగ్రత్తగా ఇలా తీసుకొచ్చి చూస్తున్నారా, దీన్ని ఇలా తీసుకొచ్చి ఇలా కలుపుతుందన్నమాట. అంటే బంగ్లాదేశ్ మధ్యలో కనిపిస్తుంది కదండి, మన బంగ్లాదేశ్ అనేది మధ్యలో ఉందన్నమాట. దీన్ని ఎలా తీసుకొచ్చన్నమాట. ఇక్కడ వరకు భారతదేశం అనేది కనిపిస్తుందండి. అంటే మన భారతదేశం మ్యాప్ అనేది ఒక అవుట్లుక్ అనేది మనకు కనిపిస్తుంటుంది చూడండి. అంటే ఈ పక్కన ఉన్నది పాకిస్తాన్, చైనా, నేపాల్ ఇవన్నీ కనిపిస్తాయండి. అలాగే హిమాలయ పర్వతాలు ఇవన్నీ ఇక్కడే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దక్షిణ భారతదేశం వచ్చేటప్పటికి చూడండి, ఇక్కడ కనిపిస్తున్న దక్షిణ భారతదేశం వచ్చేటప్పటికి ఇలా కనిపిస్తుంది అన్నమాట. ఇలా వచ్చేటప్పటికి తమిళనాడు, కేరళ ఇవన్నీ మొత్తం కర్ణాటక, తమిళనాడు, నెక్స్ట్ కేరళ ఇవన్నీ తగులుకుంటూ జాగ్రత్తగా వచ్చి ఇలా పైనుంచి బీహార్, ఒరిస్సా చూస్తున్నారా, బీహార్, ఒరిస్సా, అలాగే ఆంధ్రప్రదేశ్, ఇలా తమిళనాడు దాకా వచ్చన్నమాట. చూసారా, భారతదేశం యొక్క అవుట్లైన్ మ్యాప్ అనేది చూడడానికి ఈజీ టెక్నిక్లో ఎలా గీయాలి అనే విషయాన్ని ఈజీ టెక్నిక్లో గీసి చూపించానండి. ఈ విధంగా మీరు ఎప్పుడైతే గీయడం మొదలు పెట్టారో India map అనేది గీయడం ద్వారా మీకు ఈజీ టెక్నిక్లో అంటే భారతదేశం యొక్క మ్యాప్ని ఈజీగా గీయడం ద్వారా మీ అందరికీ బాగా భారతదేశం యొక్క బొమ్మ గీయగలుగుతారండి. అలాగే ఇందాక స్టార్టింగ్లో క్వశ్చన్ అడిగానండి, భారతదేశానికి భారతదేశం అనే పేరు ఎలా వచ్చింది అని అడిగాను. దానికి ఆన్సర్ వచ్చి భారతదేశాన్ని భరతుడు పరిపాలించడం వల్ల భారతదేశము అని పేరు వచ్చిందండి. అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది డిఎస్సికి ఉపయోగపడేటటువంటి క్వశ్చన్ అండి. అంటే భారతదేశానికి భరతుడు పరిపాలించడం వల్ల భారతదేశం అని పేరు వచ్చిందన్నమాట. అలాంటి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చెప్పవలసి ఉంటే కనుక భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగి ఉందండి. అంటే ఎన్ని మతాలు కలిగి ఉన్నా సరే అందరూ ఒకటిగా భావించేటువంటి ఒక దేశం ఏదైనా ఉందంటే కనుక ఒక భారతదేశంగా చెప్పుకోవచ్చు అన్నమాట. అలాంటి మంచి దేశంలో పుట్టినందుకు మనం అందరం గర్వించాలండి. చూడండి, ఎలాంటి India map అనేది ఈజీ టెక్నిక్లో ఎలా గీయాలి, ఏ విధంగా గీస్తే వస్తుందనే విషయాన్ని స్టెప్ బై స్టెప్ మీకు అర్థమయ్యే విధంగా చెప్పానండి. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే వీడియో మీద ఉన్న మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you so much. ఇట్లు మీ YVS arts. కదండి, ఇక్కడ భారతదేశం అనేది అవుట్లైన్ అనేది ఎలా వచ్చిందో, ఈ అవుట్లైన్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ ఏం చేస్తామంటే కనుక ఇక్కడ కనిపిస్తున్నటువంటి బాక్స్ అంటే అవుట్లైన్ గీతలు అని కనిపిస్తున్నాయి కదండి, ఈ గీతలన్నింటినీ జాగ్రత్తగా మీరు ఎరేజర్తో చెరిపేయాలండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ ఎరేజర్తో ఎప్పుడైతే చెరిపేశారో ఆ ఎరేజర్ చెరిపేటప్పటికి మనకి కొద్దిగా లైటింగ్తో ఎలా అంటే భారతదేశం అనేది కనిపిస్తుంది. చూడండి ఎలా కనిపిస్తుంది భారతదేశం అనేది బొమ్మ మనకి నీట్గా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా ఉండేటువంటి భారతదేశం యొక్క బొమ్మ అనేది నీట్గా కనిపించాలి. ఎలా చేయాలంటే కనుక మన భారతదేశం యొక్క బొమ్మని చూసుకోవాలన్నమాట. చూడండి, అలా భారతదేశం యొక్క ఔన్నత్యం అనేది మనకు తెలియాలి, ఆ భారతదేశం యొక్క పాఠం నేర్చుకోవాలి అంటే కనుక ఈ వీడియోని చూడండి.